నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నూజెండ్ల మండలం తలార్లపల్లిలో రైతన్న మీకోసం కార్యక్రమం. రైతే రాజుగా చూడాలన్నదే రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్న Vinukonda MLA chief whip GV Anjaneyulu. Vinukonda పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం 19 అంశాలకు ఆమోదం. లారీల నుంచి డీజిల్ చోరీకి పాల్పడుతున్న పల్నాడు వాసుల అరెస్ట్. కేసు నమోదు చేసిన జంగారెడ్డిగూడెం పోలీసులు. రైతే రాజుగా చూడాలన్నదే రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యమని Vinukonda MLA chief whip GV Anjaneyulu అన్నారు. నూజెండ్ల మండలం తలాలపల్లిలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu పాల్గొన్నారు. మిరప పొలాలను సందర్శించి రైతులతో మాట్లాడారు. మిరప సాగులో ఎదురవుతున్న సమస్యలు, ప్రస్తుత పంట పరిస్థితులు, ప్రభుత్వం నుంచి ఆశిస్తున్న సహాయం తదితర అంశాలపై రైతులను అడిగి తెలుసుకున్నారు.
రైతన్న మీకోసం హార్టికల్చర్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పశుసంవర్ధక శాఖ అందరు అధికారులు ఈరోజు ఇళ్లకెళ్లి రైతుల్ని చైతన్యవంతం చేస్తా ఉన్నారు. ఇంటికింటికి వెళ్ళి రైతన్న మీకోసం కార్యక్రమం చేస్తున్నటువంటి అధికారులకి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం ఒక్కటే, ముఖ్యమంత్రి గారి ఆశయం, చంద్రబాబు గారి ఆశయం, రైతుల తలసరి ఆదాయం రెట్టింపు అవ్వాలి, దేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు ఆదర్శం అవ్వాలి అనేది ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. రైతు ప్రగతే, రైతు ఆర్థిక ప్రగతే రాష్ట్ర ఆర్థిక ప్రగతి, అన్ని రాష్ట్రాల ఆర్థిక ప్రగతి దేశ ఆర్థిక ప్రగతి. అందువలన రైతు ఆర్థిక ప్రగతి సాధిస్తే రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది. అది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నమ్మిన సిద్ధాంతం. రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, రైతు బిడ్డ మనకి ముఖ్యమంత్రి కావటం ఈరోజు రాష్ట్ర ప్రజల అదృష్టం. మట్టి వాసన తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి కావటం రాష్ట్ర రైతాంగం చేసుకున్న అదృష్టం. అందుకే ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీ ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తున్నాం. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ప్రతి రైతుకి 20,000 సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తా ఉంది ప్రభుత్వం. అంటే రైతుకి కొండంత అండగా ఉండాలనేది ప్రభుత్వం. అలాగే హార్టికల్చర్ పంటలు, వరి పంటలు ఇలాంటి వాటి వల్ల ఆదాయం తగ్గిపోయింది. ఈ రోజు డిమాండ్ ఆధారిత పంటలు పండించాలి, డిమాండ్ లేని పంటలు పండించకూడదు రైతులు. అంటే హార్టికల్చర్ పంటలు, కూరగాయ తోటలు ఇలాంటివి వేస్తే రైతుల ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఎకరానికి 1 లక్ష 2 లక్షలు ఆదాయం సంపాదించాలి రైతు అనేది ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకోసం పండ్ల తోటలు వేసినటువంటి వాళ్ళని, కూరగాయ పందిళ్ళు వేసిన వాళ్ళకి ఎకరానికి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తా ఉంది ప్రభుత్వం. ఈ అవకాశాన్ని రైతు సోదరులు అందిపుచ్చుకోవాలి. దీనివల్ల రైతులు తలసరి ఆదాయం పెరుగుతూ ఉంది. అట్లాగే డ్రిప్ ఇరిగేషన్, మిర్చి కానీ హార్టికల్చర్ పంటలు కానీ రేట్ 50% పెరుగుతూ ఉంది ఈల్డింగ్. ఎరువుల ఖర్చు 50% తగ్గుతుంది, ఈల్డింగ్ వచ్చేసి 50% పెరుగుతుంది. దానివల్ల రైతుకి బ్రహ్మాండంగా లాభాలు, ఎకరానికి 1,00,000 రూపాయలు లాభం పెరిగే పరిస్థితి వచ్చింది ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ వాడిన వాళ్ళు. అంటే ఇంకా డ్రిప్ ఇరిగేషన్ వాడని రైతులు ఉన్నారు. వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ వాడి లాభాలు సంపాదిస్తున్న రైతులను చూడాలి. చంద్రబాబు గారు 90% ఈరోజు రైతులకి సబ్సిడీ ఎందుకు ఇస్తున్నారు? డ్రిప్ వాడిన వాళ్ళు ఆదాయం ఎక్కువ సంపాదిస్తున్నారు, దిగుబడి ఎక్కువ సాధిస్తున్నారు కాబట్టి. అందుకే ప్రతి రైతు దిగుబడులు పెంచాలని, లాభసాటి వ్యవసాయం చేయాలనేది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకే ఈరోజు 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. ఈ అవకాశం ప్రతి రైతు సోదరులు ఉపయోగించుకోవాలనేది మా ఆకాంక్ష. ఈరోజు మైక్రోన్యూట్రియంట్లు ఉచితంగా ఇస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుండి. అంటే దిగుబడులు పెంచాలనేది ప్రభుత్వ ఆశ. అట్లాగే పశుసంవర్ధక శాఖ పాడి పరిశ్రమను ప్రోత్సహించాలనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. ఈరోజు పాడి పరిశ్రమలో ఆదాయం ఎక్కువ వస్తుంది రైతులకి. అందువలన చిన్న రైతులు కూడా సంవత్సరానికి 4 లక్షలు 5 లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు పాడి పరిశ్రమ మీద. అందువలన ఈరోజు రాష్ట్రం పాడి పరిశ్రమలో దేశంలో నంబర్గా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే గోకులాలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు ప్రోత్సాహం ఉంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంది. దానివల్ల గోకులాలు షెడ్లు వేసుకొని చక్కగా మరి ఈ పాడి పరిశ్రమ కూడా పెంచుకుంటా ఉన్నారు. గేదెలు కొత్తగా కొనుక్కుంటున్నారు. దానికి మరి రాయితీలు కూడా అందజేస్తున్నాం. రాష్ట్రంలో పాడి పరిశ్రమ పెంచడం ఒక లక్ష్యం, హార్టికల్చరు ఆదాయాన్ని ఇచ్చే పంటలు పెంచడం లక్ష్యం, రైతే రాజుగా చూడాలనేది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం.
వినుకొండ పట్టణంలో ఎన్నో ఏళ్ల నుంచి మాలలకు శ్మశానం లేక ఇబ్బంది పడుతున్న దానిపై మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అరుణ్ కుమార్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కలిసి వినతి పత్రం అందజేశారు. శ్మశాన వాటికకు కేటాయించిన స్థలం నీటి గుంటలు, ముళ్ల పొదలు ఉండటం వల్ల వాటిని శుభ్రం చేయవలసిందిగా కోరగా స్పందించిన ఎమ్మెల్యే జీవి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ ద్వారా సమాచారం అందించి సమస్యను పరిష్కరించవలసిందిగా తెలిపారు. అదేవిధంగా పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయటంపై మాల మహానాడు సభ్యులు చర్చించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్, వినుకొండ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు పమిడిపల్లి ఇష్రాయిలు, పట్టణ అధ్యక్షులు రాయని చిన్న, కోశాధికారి పెనుమాల రమేష్, నాగరాజు చిన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వినుకొండ పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశం శనివారం మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ డాక్టర్ దస్తగిరి అధ్యక్షతన జరిగింది. ఎజెండాలోని 17, సప్లిమెంటరీ ఎజెండాలోని 5 అంశాలతో సహా మొత్తం 22 అంశాలలో 3 అంశాలను వాయిదా వేశారు. మిగిలిన 19 అంశాలకు కౌన్సిలర్లు ఆమోదం తెలిపారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. 100% ఒకటి.
ఈ రెండు కొంచెం మీరు ఈ కాంట్రాక్ట్ నాకు గడువు ఉంది కాబట్టి ఈ 3 నెలల్లో అదే సార్, మీరు వస్తే అందరూ ఉన్నారు సార్ ఇక్కడ.
100%. మళ్ళీ వస్తాగా.
ఇప్పుడు మీరు అధికార పార్టీ కాబట్టి మేము ఉంటాం సార్, మేమందరం ప్రతిపక్ష పార్టీ మేము ఉంటాం. ఆఫీసర్స్ కూడా మారు ఇవ్వాలి ఎలక్షన్ కాబట్టి.
అలా కాదు సార్, ప్రజలు ఎవరికి ఆశీర్వదిస్తే వాళ్ళే.
సో దయచేసి మీరు, మేము కూడా జస్ట్ ఒకసారి ఆ వార్డులో వెళ్తాం సార్. ఇవన్నీ తీర్మానం అయిపోయింది.
కానీ గ్రాంట్లు సార్, మీకు పనులు ఆగండి, గ్రాంట్లు అండి ఇవన్నీ.
అదే సార్, అదే ఆ కాంట్రాక్ట్ వాళ్ళు
గ్రాంట్లు అండి.
అది
ఈరోజు బుక్ చాలా పలచగా ఉంది సార్. కాకపోతే నాకు ఒక చిన్న సమస్య సార్.
లారీల నుంచి డీజిల్ చోరీకి పాల్పడుతున్న పల్నాడుకు చెందిన వారిని జంగారెడ్డిగూడెంలో పోలీసులు అరెస్ట్ చేశారు. వీరు బొల్లాపల్లి మండలానికి చెందిన శ్రీను నాయక్, బాలకృష్ణ నాయక్, వినుకొండకు చెందిన స్వామి నాయకులుగా గుర్తించారు. చోరీ చేసిన డీజిల్ను అమ్మి జూదాలు, కోడి పందాలు ఆడినట్లు వారు ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు జంగారెడ్డిగూడెం ఎస్ఐ వీరప్రసాద్ తెలిపారు. పాఠశాలకు అవసరమైన స్టేషనరీ తదితర సామాగ్రిని అందజేస్తూ విద్యార్థులను ప్రోత్సహిస్తున్న Rotary Club of Greater Vinukonda వారికి వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు యశోద కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాలకు విశ్రాంత ఉపాధ్యాయులు గాన్ల నాగేంద్రుడు సహకారంతో రోటరీ క్లబ్ మైక్ సెట్ను అందజేశారు. రోటరీ అధ్యక్షులు ఏరువ వెంకట నారాయణ మాట్లాడుతూ రోటరీ విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ముందు ముందు కూడా మరింత సహకారం అందించేందుకు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో Rotary zonal chairman Ala Srinivasarao, Rotary director ఆంగ్ల అధ్యాపకులు కరీముల్లా, క్లబ్ అడ్మినిస్ట్రేటివ్ కూచి రామాంజనేయులు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. దాత నాగేంద్రుడిని, రోటరీ అధ్యక్షుడిని పాఠశాల వారు ఘనంగా సత్కరించారు. ఈపూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని మద్యం కేసులో ఉన్న ముగ్గురు వ్యక్తులను బైండ్ ఓవర్ చేసినట్లు ఎక్సైజ్ సిఐ డి వెంకటేశ్వర్లు తెలిపారు. సంతగుడిపాడు, కొత్తపల్లి, నల్లగర్లపాడు గ్రామాలకు చెందిన ఒక్కొక్కరిని మండల తహసీల్దార్ కార్యాలయంలో బైండ్ ఓవర్ చేశారు. సర్కిల్ పరిధిలోని అన్ని మద్యం దుకాణాలు సమయపాలన పాటించాలని సిఐ సూచించారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.